మంచిదనుచు ఇచ్చకములాడుచు పట్టకూటికై గట్టి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడననుకుంటివా? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకొనుటకు మేమంత అసమర్థులమా?
దేవా, ఎరుంగుక చేసిన నా అపరాధముల క్షమింపుడు మహాత్మా.
ఓరి రాజాల రాజరాజ్య స్వయం భగారము నీదు కనులు తెగదట్టినంతనే కాగమో వడలి రుంజవా మతి పోయిన దురాత్మ.
మహాత్మా
ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు, చెప్పబోరి దురీసా.
విధములందు మీ సృష్టి సాగుతున్నా. దేవా, ఎరుంగుగా చేసిన నా అపరాధములు క్షమింపుడు మహాత్మా. అపర బ్రహ్మను మిమ్మెరుగుని వారు ఎవరు ఉన్నారు స్వామి? కోట బంజారమైపోయే బ్రహ్మ సృష్టి. అగ్ని మీద తీదురాగా దుర్యసముగారదంచెడు దుర్యసముగారదంచెడు.
అలాగైనా ఎందుకంటే సుకుమార శరీరం లతామ తల్లి గాన కళా విలాసన గుణుల ముద్దు కూతురు ఎన్నడు నాడు రాజు నీవు వచ్చితివని ఇంకా ఒడిలో వరాల కుప్ప నలికింతువని ప్రాణములన్నయు నీపై నెలకొల్పమని పరివెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారం అనరింపగా పొగరు చేర మమ్ము కూడా గణింపక నాలుక కోయకొనదు మేము మెరింగి దురాత్మ. నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమల అయిన రాజబింబాస్యపై మోమాటం ఎంచుక అయిన లేక నాలుక కోయదున్న నీ నాలుక ఇప్పుడు 1000 చిలికలు కావలసిందే రాముని ద్రోహి. నీ ముఖము చూసిన కొలది నేయి వేసిన ఎట్టి వల్ల నా మనము పక్కు పక్కున మండుచున్నది హరిశ్చంద్ర.
నేను అనురించినవన్నీ తప్పులు,
అన్నీ తప్పులే.
అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘకోపంబు సరళ బలవిలే విధవా. దేవా, మనవి వినుమా, మముదయ కనుమా. దేవా, మనవిని వినుమా, మముదయ కనుమా. వనజునిపై ఇంతటి పగ కనుమా, మనవిని వినుమా. ఒకటి కలవాడి నడచుట ఒక కలవాడి నడచుట పోయుగాక. దీనత నడంగువాని, దేవా, దీనత నడంగువాని సాధింపతగులే. పడగ నెత్తిన పాము సంకటము దాని చచ్చిపోయిన దానినే. చచ్చిపోయిన దానినే చంపనేల. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కావున
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకింతటి దీర్ఘ కోపంబు సంప. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారము. లెమ్ము లెమ్ము. కానీ హరిశ్చంద్ర, నా ఉపదేశం ఉండగలదు. నీవ దానిని మేరక తప్పక ప్రవర్తించి వేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారునయ్యా.
మీరు అపరబ్రహ్మలు కదా స్వామి. దేవుని ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాడు మహాత్మా. నన్ను మీరు పాపకార్యములకు పురికొల్పుదురా?
హరిశ్చంద్ర, ఎట్టి పాప కృత్యంబైనను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మీరు అపర బ్రహ్మలు కదా.
ఇప్పుడయ్యా నా భయములు నీకు బాగా తెలియవచ్చినవి. కానీ అన్యాలోచనలేలా, అన్యాలోచనలేలా ఇచ్చి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నము స్వరూపవతియు.